హాయ్ వ్యూయర్స్, నమస్తే. ఈరోజైతే నేను మీకు ఒక మంచి పాతకాలపు వంట చూపించబోతున్నానండి. దాని పేరు పెసరి పునుగుల పులుసు. ఓకే, సో ఇది చాలా పురాతనమైన వంటకం అండి, అండ్ చాలా బలమైనది కూడా, ఎందుకంటే పెసళ్ళు ఫుల్ ఆఫ్ ప్రోటీన్స్. సో ఈ వంటకం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే, సో పెసర పునుగులు పులుసు చేసుకోవటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ఇది పచ్చ పెసలు నానబెట్టి గ్రైండ్ చేసుకున్న పిండి, అలాగే నాలుగు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే తాలింపు వేసుకోవటానికి ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఒక పావు స్పూను, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అండ్ పునుగులు కర్రీ చేసుకోవడానికి కావాల్సిన ఆయిల్, అదేవిధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ పెసరపిండితోటి చిన్న చిన్న పునుగులు వేసుకుందాం. ఓకే, చిన్న చిన్న పునుగులు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకుందామండి. సో ఇలాగే మన దగ్గర ఉన్న పిండిని అంతా కూడా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందాం. సో పెసర పునుగులు చూసారా ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలాగే మన దగ్గర ఉన్న పిండి అంతా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, సో మన పెసర పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి, చల్లారిని కూడా. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ తీసేసి నేను ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేయడానికి, అంటే పులుసు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే తాలింపు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు కలిపి వేసాను. సో ఆవాలు చిటపట్లు ఆడగానే దాంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, సో ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఉల్లిపాయని ఫ్రై చేయండి. ఓకే, సో ఆనియన్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పసుపు, ఉప్పు వేసేద్దామండి. బాగా కలియబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం, మూత పెట్టేసి. ఓకే, సో అప్పుడు ఆయిల్ ఆనియన్ బాగా ఫ్రై అవుతుంది. ఓకే, సో ఆనియన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే కారం, ధనియా పౌడర్ వేద్దాం. వేసి బాగా తిప్పుకుందాం. అలాగే మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి, అంతా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో. నేను పునుగుల్లో కూడా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసానండి. సో మరీ ఎక్కువ పులుసు ఘాటు వద్దు, పునుగులు కూడా ఘాటుగానే ఉన్నాయి. సో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసు, ఓకే, ఇది వేసేద్దామండి. వేసేసి ఈ చింతపండు పులుసు బాయిల్ వచ్చిన తర్వాత మనం పునుగులు దాంట్లో వేయాలి. సో ఇప్పుడు ఈ కన్సి కన్సిస్టెన్సీ దగ్గర ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. ఓకే, టేస్ట్ చెక్ చేసుకోండి. అలాగే దీని మీద లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టండి. సో పులుసు అయితే బాగా మరుగుతున్న కమ్మటి వాసన వస్తుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా వచ్చిందో. ఓకే, బా చూడండి ఎంత కమ్మగా చక్కగా ఉడుకుతుందో. ఈ టైంలో ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పెసర పునుగులన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ అలా సిమ్లో, బాగా సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఈ పునుగులన్నీ కూడా చక్కగా పులుసును అబ్జార్బ్ చేసుకొని కమ్మగా తయారవుతాయి. ఇదండి మన పెసర పునుగుల కర్రీ. పులు పులుసు అయితే చాలా టేస్టీగా ఉందండి, ఎంతో బాగుంది నోటికి. ఇది పూర్వకాలం వెజిటబుల్స్ దొరకనప్పుడు మన పెద్దవాళ్ళు ఇలా వడియాలతోటి, ఇలా పెసర పునుగులతోటి పులుసు తయారు చేసి పెట్టేవాళ్ళంట. సో ఇది చాలా పాత వంటకం అండి. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారని, కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Okay friends, please try this.